ఎందుకు ఈ మా మాదిగ వ్యవస్థను వాళ్ళు వ్యతిరేకిస్తారు అంటే, ఇవాళ నేను వెంకటస్వామి గారికి సవాల్ చేస్తా ఉన్నా.
ఎవరు వ్యతిరేకిస్తారు?
నువ్వు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం చేస్తా ఉన్నావు, దాన్ని మేము అడగదొక్కుతాం, నిలబెడతాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తీసుకుంటాం. జాగ్రత్త బిడ్డ చెప్తున్నా నేను. నువ్వు మా మాదిగలకి ఏం చేయ, నీ తోడున్న మాదిగలకి ఏం చెప్పినా ఏం చేసినా చెప్పాలి. నీకు నీకు తోడున్న మాదిగలకి ఏం చేసినా చెప్పాలి. నీ అయ్య కాంచి మొత్తం రిజర్వేషన్ పేరు మీద కోట్లాది కోట్లు సంపాదించారు మీరు.
ఎవరు?
దయచేసి మీరు ఇక్కడ ఎవరు రారు.
ఇది ఇది విషయం ఇక్కడ ఏ చిన్న ఆ మీటింగ్ కాడికి ఎవరు వస్తారు? మాదిగోళ్ళు వస్తారు. ఇట్లా అంటే ఏయ్ ఏ చిన్న వీడికి ఎవరు వస్తారు? ఏడుందా నీకు ప్రేమ మాదిగోళ్ళ మీద? ఏడుంది నీకు? ఎవరికన్నా ఒక ఇరవై ఏళ్ళల్లా ఏమేం చేసినావో మనం పక్కన, మాదిగలకు నువ్వేం చేసినావో అది పక్కన పెడితే, రిజర్వేషన్ల పేరు మీద వెంకటస్వామి గారు తిన్నరా? వెంకటస్వామి గారు తిన్నరా? రిజర్వేషన్ల పేరు మీద ఎట్లా తిన్నారు? ఏంటి రిజర్వేషన్ల పేరు మీద ఏమొస్తుంది? ఇప్పుడు రిజర్వేషన్లు ఉన్నాయి కదా, దాంట్లో పేరు మీద ఏమేమి ఉంటాయి? రిజర్వేషన్ల పేరు మీద ఏమేమి ఉంటాయని అడుగుతున్నా. జాబులు ఉంటాయా లేదంటే ఇంకేమైనా ఉంటాయా? ఒకవేళ ఉంటే ఎలా తిన్నాడో నువ్వు చెప్పాలి. మందుల సామేలన్నా నువ్వు గుర్తుపెట్టుకో, గుడిసెల వెంకటస్వామి, గడ్డం వెంకటస్వామి పోయి గుడిసెల వెంకటస్వామి మారింది. ఎందుకు మారింది? ఎందుకు మారిందంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లు లేని ప్రజలకు ఆ కాలంలో సడన్గా గుడిసెలు వేయించి ఆ జాగలు వాళ్ళ సొంతం చేయడానికి ఒక వెన్నెముకగా నిలిచినటువంటి గడ్డం వెంకటస్వామి కాస్త గుడిసెల వెంకటస్వామిగా మారిపోయిండు. ఈ గుడిసెలు వేసే క్రమం లోపల మాల మాదిగలని తేడాలు చూడలేదు. మీరు ఒక్కసారి గడ్డం వెంకటస్వామి స్పీచ్ని పార్లమెంట్లో చూస్తే, పార్లమెంట్లో ఆయన యొక్క స్పీచ్ చూసి నేను ముగ్ధుడనైపోయినా. అనర్గళమైనటువంటి హిందీతోటి, అనర్గళమైనటువంటి ఆంగ్ల భాషలో పార్లమెంటును ఒక ఆట ఆడుకున్నటువంటి అత్యంత మేధావైనటువంటి, చదువు తక్కువ ఉన్న తన మేధో సంపత్తును తన జ్ఞానంతో ఒక దళితులకు దళితులకు ఈ ఈ ఈ తెలుగు రాష్ట్రాలకు ఢిల్లీ హైకమాండ్కు వారధిగా పనిచేసినటువంటి గడ్డం వెంకటస్వామి అలియాస్ గ గుడిసెల వెంకటస్వామి అలియాస్ గడ్డం వెంకటస్వామి ఎంతమందికి, కొన్ని లక్షల మందికి సేవ చేసిండు. ఆయన నమ్ముకున్నటువంటి ఆయన ఫాలోవర్స్ ఆంధ్ర తెలంగాణలో లెక్కలేనంత మంది ఉన్నారు. మీరు అనుకున్నంత ఈజీ లేదు. ఇలా వివేక్ కుటుంబాన్ని వివేక్ కుటుంబాన్ని జాతి మొత్తము జాతి మొత్తము హక్కును చేర్చుకున్న ఉన్నది, బ్రహ్మరథం పడతా ఉన్నది. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఒక ప్రేమ అనేది ఉంది. సొంత కుటుంబ సభ్యులు ఎవరు ఉండరు ఇంతగానం, కొంత సుతుంబ కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ ఆదరణ వాళ్ళు చేస్తారు. ఇంటికి పోతే టిఫిన్, టీ, చాయ్, ప్రాబ్లమ్స్ ఏముండాలి, ఏం కావాలి, ఎలా ఉంది అడిగినంత ఇయ్యకపోయినా ఎంతో కొంత మాలలకే కాదు మాదిగలకు కూడా ఎంతో మందికి తన చందాల ద్వారా కావచ్చు, తన యొక్క ప్రోత్సాహం తరపున ముందుకు తీసుకుపోయాడు. ఆ విషయాన్ని మీరు, ఆ కుటుంబాన్ని మీరు ఇంత అవమానపరచాల్సిన అవసరం లేదు. అక్కడ అవమానానికి ఎక్కడ స్కోప్ లేదు. ముఖ్యంగా మీరు అనుకున్నట్టు ఆయన ఏందో రిజర్వేషన్లు తిన్నట్టు, ఆయన ఏమో తిన్నట్టు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. చాలా పకడ్బందీగా, చాలా జాగ్రత్తతోటి ఆనాడు ఆనాడు ఐదు వేలు రెండు వేలు ఎకరా కొంటే ఇవాళ వంద కోట్ల ఎకరా పోతా ఉన్నది. ఆనాడు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు కావచ్చు, లేదంటే భూములు కావచ్చు, వాళ్ళు కొని కొంచెం పెట్టి ఉంటే అది పెరిగి కంపెనీలు డబల్ అయిపోవచ్చు. ఎంతో పని చేస్తే ఒక దళిత జాతికి ఒక ఎదగొచ్చు, రాజకీయాల్లో ఎదగొచ్చు, బిజినెస్ పరంగా ఎదగొచ్చు, మనం సామాజికంగా ముందరికి పోవచ్చని దిక్సూచిగా ఉన్నటువంటి వాళ్ళను మీరు ఎంతకు పడితే అంత మాట్లాడడం అంత కరెక్ట్ కాదు. నువ్వు ఏం ఛాలెంజ్ చేస్తావో చెయ్యి, ప్రతిదానికి నేను కట్టుబడి ఉన్నానని ఆన్సర్ చెప్పనీకి. కానీ నువ్వు మాట్లాడినట్టు నేను అడగలే మాటలు మాట్లాడను.